అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన పాత కథను గుర్తుచేసుకోబోతున్నాం. దాని పేరు గీక్షసులు. అసలు తెలివితో బలాన్ని ఓడించొచ్చా? ఈ ప్రశ్నకు సమాధానం మనకు ఈ కథలో దొరుకుతుంది. పదండి, ఇక కథలోకి వెళ్ళిపోదాం.
ఈ కథ ఎక్కడిదో తెలుసా? మనందరి చిన్ననాటి జ్ఞాపకం చందమామ పత్రిక నుండి. అది జులై పంతొమ్మిది వందల నలభై ఏడు సంచికలోనిది. అంటే ఆలోచించండి, ఎంత పాత కథో! ఆ మధురమైన రోజుల్ని ఓసారి గుర్తుచేసుకుందాం.
సరే, ఇక మన కథ మొదలవుతుంది. ఇదొక ప్రయాణం గురించిన కథ. ఇద్దరు ప్రాణస్నేహితుల ప్రయాణం. వాళ్ల స్నేహం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంత ప్రత్యేకమో ఇప్పుడే చూద్దాం. ఒస్ మన కథానాయకులు వీళ్లన్మాట. ఒకరు చెవిటివారు, ఇంకొకరు గుడ్డివారు. వీళ్ళిద్దరూ కలిసి ఒక పెద్ద ప్రయాణానికి బయలుదేరారు.
వాళ్ళ బంధంలోనే ఒక అద్భుతముంది. చెవిటివాడు తన కళ్లతో ఇద్దరికోసం దారి చూపిస్తే, గుడ్డివాడు తన చెవులతో చుట్టూ ఉన్న శబ్దాల్ని, ప్రమాదాల్ని పసిగట్టేవాడు. అంటే ఒకరి లోపం మరొకరికి బలంగా మారింది. వాళ్ళిద్దరూ కలిస్తే ఒకే శక్తి అనమాట.
రోజంతా నడిచి నడిచి పాపం బాగా అలసిపోయారు. చీకటి పడుతోంది. అప్పుడే వాళ్లకి దూరంగా ఒక పాత ఇండ్లు కనిపించింది. సరే, ఈ రాత్రికిక్కడే ఉందాంలే అని అనుకున్నారు.
అయితే ఆ ఇంట్లోకి వెళ్ళాకే అసలు కథ మొదలైంది. వాళ్ళు ఊహించని ఒక పెద్ద మలుపు. అదేంటో చూద్దాం.
ఇంట్లో అడుగుపెట్టగానే వాళ్లకి ఒకటే ఆశ్చర్యం. లోపల నుండి కమ్మటి వాసనలొస్తున్నాయి. చూస్తే వేడివేడిగా నోరూరించే భోజనమంతా సిద్ధంగా ఉంది. ఎవ్వరో వాళ్లకోసమే వండిపెట్టినట్టు. ఆకలిమీద ఉండటంతో హాయిగా భోజనం చేసేశారు. కాని తిన్నాక వాళ్ల బుర్రలో ఒకటే ప్రశ్న. అసలు ఈ ఇల్లు ఎవరిది? ఇంత మంచి భోజనం ఎవరు పెట్టారిక్కడా?
వాళ్ళలా అనుకుంటుండగానే గభాలున తలుపులు తెరుచుకున్నాయి. ఆ ఇంటి యజమాని వచ్చాడు. వచ్చింది మనిషి కాదు, ఒక భయంకరమైన రాక్షసుడు. తన ఇంట్లో ఎవరో ఉన్నారని చూసి వాడికి పట్టరాని కోపమొచ్చేసింది.
ఇక ఇక్కడే అసలు సిస్సులైన కథ ఉంది. అంత పెద్ద రాక్షసుడిని చూసి వాళ్లు భయపడ్డారా? లేదు. బలాన్ని కాదు, బుద్ధిని ఉపయోగించి ఎలా గట్టెక్కారో చూద్దాం.
ఇక్కడే చూడండి, వాళ్ళ స్నేహం ఎంత గొప్పదో. ఆ రాక్షసుడి భయంకరమైన అరుపులు గుడ్డివాడికి వినిపించాయి. వాడి వికారమైన రూపం చెవిటివాడికి కనిపించింది. ఒకరికి వినిపించింది, ఒకరికి కనిపించింది. ఇద్దరికీ కలిపి ప్రమాదం ఏంటో పూర్తిగా అర్థమైపోయింది. ఆ పరిస్థితుల్లో ఎవరైనా ప్రాణభయంతో వణికిపోతారు కదా. కాని వాళ్ళు భయపడలేదు. వెంటనే తేరుకుని ఆ రాక్షసుణ్ణి ఎలాగైనా బోల్తా కొట్టించాలని ఒక మాస్టర్ ప్లానేశారు.
వెంటనే చెవిటివాడు రాక్షసుడివైపు చూస్తూ, ఓరే, నువ్వొక రాక్షసుడివని గొప్పలు చెప్పుకుంటున్నావా? మేమెవరో తెలుసా నీకు? మేము గీక్షసులం అని గట్టిగా అరిచాడు. పాపం ఆ రాక్షసుడికి గీక్షసులు అంటే ఏంటో అర్థం కాలేదు.
మాట ఆపకుండా, నీలాంటి రాక్షసుల్ని మేము రోజూ ఉదయం టిఫిన్లా తింటాం అని ఇంకో డైలాగ్ వేశాడు.
అంతే, ఆ మాటతో రాక్షసుడికి గుండె జారిపోయింది. అమ్మో, గీక్షసులు అంటే రాక్షసుల్ని తినేవాళ్లా అని వణికిపోవటం మొదలుపెట్టాడు. తన జీవితంలో ఎప్పుడూ తననే భయపెట్టేవాళ్లని చూడలేదు ఆ రాక్షసుడు. వాళ్ళు చెప్పేది నిజమే అనుకుని భయంతో గజగజ వణికిపోసాగాడు. ఇక ఫైనల్ టచ్ అన్నట్లు చెవిటివాడు ఇలా అన్నాడు. సరేలే, ముందు నీ తలకాయతోనే మా భోజనం మొదలుపెడతాం. ఆ కిటికీలోంచి ఓ పెద్ద గరిటె ఇటందివ్వు, నీ తలకాయ కోసుకుని తినాలి అని గద్దించాడు.
ఇంకేముంది, నా తలకాయ కూడా తినేస్తారా అని రాక్షసుడికి ప్రాణాలు పోయినంత పనైంది. ఇక ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా, వెనక్కి తిరిగి చూడకుండా పరుగు పరుగున పారిపోయాడు.
చూశారా ఎంత తెలివిగా రాక్షసుడి బారి నుండి తప్పించుకున్నారో? సరే, ఇంతకీ ఈ కథ మనకు ఏం నేర్పిస్తుందో, ఆ నీతి ఏంతో ఒక్కసారి చూద్దాం.
ఈ కథలో ముఖ్యమైన నీతి ఒకటే, బలం కన్నా బుద్ధి గొప్పది. అలాగే ఐకమత్యంగా కలిసికట్టుగా ఉంటే ఎలాంటి పెద్ద కష్టాన్నైనా సరే సులువుగా దాటేయచ్చు.
ఈ పాత కథని మళ్లీ గుర్తుచేసుకోవడం బాగుంది కదా? ఈ ప్రయత్నం నచ్చితే చిన్న సాయం చేస్తే చాలు.
ముందుగా ఈ కథకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
అంతేకాదు, ఈ కథని స్నేహితులతో, ఇంట్లో వాళ్లతో పంచుకుంటే మాకు మరింత మద్దతిచ్చినట్టు ఉంటుంది. ఆఖరిగా, ఇలాంటి పాత చందమామ కథలు ఇంకా ఏవైనా గుర్తుంటే లేదా ఏ కథ గురించి మేం చెప్పాలో కింద కామెంట్స్లో తప్పకుండా రాయండి. మీ సూచనల కోసం ఎదురుచూస్తుంటాం. ఈ కథని ఇంత ఓపికగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలు.